Hello everyone, welcome to Madhuri's diet plan. ఈ వీడియోలో egg curry ఎలా చేసుకోవాలో చూద్దాం. egg curry ని సూపర్ టేస్టీగా చేయాలంటే నేను చెప్పే విధంగా చేయండి. చక్కని చిక్కని గ్రేవీతో చాలా బాగుంటుంది. ఈ egg curry రైస్లోకి, రోటీలోకి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కూర తయారు చేయడానికి ముందుగా కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన రెండు ఉల్లిపాయ ముక్కలు, అర స్పూను జీలకర్ర, ఉల్లిపాయ వేగడానికి అర స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాలు, ఆరేడు లవంగాలు, మూడు యాలకులు, ఒక అంగుళం దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసి కలుపుతూ మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఒక వెల్లుల్లిపాయ యొక్క రెబ్బలు, రెండు అంగుళాల అల్లం వేసి ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. రెండు పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసి పావు స్పూన్ ఉప్పు కూడా వేసి ఉడికించాలి. మధ్య మధ్య కలుపుతూ టమాటాలు మెత్తబడే వరకు ఉడికించి అర గ్లాసు నీళ్లు పోసి ఇంకొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. నీరు కొంచెం ఉండగానే గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఉల్లిపాయ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకుని మెత్తని పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీ కోసం నేను ఏడు కోడిగుడ్లను ఉడికించి పైన పెంకు తీసేసి తీసుకున్నాను. ఈ ఎగ్స్ అన్నిటికీ కూడా ఈ విధంగా నిలువుగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి కలిపి ఎగ్స్ అన్నిటినీ వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ను ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే ఈ స్టెప్ను స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ నూనెను వేసి వేడైన తర్వాత అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాల పొడి వేసి వేయించి మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ను అలాగే హాఫ్ స్పూను ఉప్పును వేసి ఉడికించుకోవాలి.
ఇవి కాస్త మరుగుతున్నప్పుడు ఒక స్పూను కారం కూడా వేసి ఉడికించాలి. పావు స్పూను గరం మసాలా, అలాగే ఉడికించుకున్న ఎగ్స్ను కూడా వేసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో నూనె వేరయ్యేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నూనె వేరయ్యే టైంలో కొంచెం కొత్తిమీర చల్లి గ్యాస్ ఆఫ్ చేయడమే. చల్లారిన తర్వాత ఈ గ్రేవీ ఇంకొంచెం చిక్కబడుతుంది. అంతేనండి, గుమగుమలాడే egg curry ready. Thank you for watching my video. Please like, share, subscribe. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి.